Yoga Health World Bagadi YouTube channel, please subscribe, share, like. Online, if any health problem, online yoga class 7995100104. చాలామంది హైపర్ టెన్షన్, హై బీపీ చాలా బాధపడుతున్నానని కాల్ చేస్తున్నారు. ఏమి లేదు చూడండి, ఈ పాయింట్ ఆఫ్ the balance 72,000 నాడులను ఇక్కడ పెట్టండి. ఇక్కడ ఎందుకు పెడుతున్నాం? సైంటిఫిక్గా చెప్తున్నాను నేను, ఏదో ఫేక్ కాదు. ఇక్కడ కిడ్నీ, ప్యాంక్రియాస్ ఉంటుంది. ఇక్కడ చూసారా, లంగ్, ఊపిరితిత్తులు, liver, gall bladder, food pipe అన్నిటిని టచ్ చేస్తుంది. అన్ని ఆర్గాన్స్, న్యూరాలజీ చూసారా, న్యూరాలజీ హార్ట్కు దగ్గరగా ఉంటుంది. ఇలాగుండి తేలిగ్గా ఊపిరి పీల్చి నెమ్మదిగా విడిచిపెట్టండి. 18 మినిట్స్ చేయండి. ఇదే పాయింట్లో ఉంటే ఈ పాయింట్ ఇక్కడ పెడుతున్నా, ఐ మీద, ఐ పాయింట్ల మీద పెట్టి శక్తి పెట్టి, థైరాయిడ్ హార్మోన్స్ మీద పెట్టి, దీన్ని హార్ట్ కిడ్నీ మీద పెట్టి దీన్ని అందుకే ఆగినారు. ఇలా ఇలా 9 మినిట్స్, ఇలా 9 మినిట్స్ మార్నింగ్ ఈవినింగ్ చేయండి. భయంకరమైన హైపర్ టెన్షన్, బీపీ, నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టి పాజిటివ్గా ఉండి సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్య సమస్యలకే నా channel Yoga Health World Bagadi Yoga World brand scientific research expert Bagadi Paparao.